ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావం అయితే కొనసాగుతోంది. ఈ ప్రభావంతో పలు జిల్లాల్లో వర్షాలు అయితే కనుక మొదలయ్యాయని చెప్తూ ఉన్నారు వాతావరణ శాఖ అధికారులు. ముఖ్యంగా ఈ ద్రోణి ప్రభావం ఉపరితల ద్రోణి దట్టంగా వ్యాపించి ఉండడంతో తమిళనాడుకు సరిహద్దులో ఉన్న రాయలసీమ జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తిరుమల, తిరుపతి, అలాగే తిరుమల తిరుపతితో పాటు చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లో ఈ ద్రోణి ప్రభావంతో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయని చెప్తున్నారు. జ ఈ జడివానతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఆకాశం అంతా మేఘావృతం కావడంతో పాటు చల్లని చల్లని గాలులు వేస్తూ ఉండడంతో ఇబ్బంది పడుతున్నారు. అలాగే చలి తీవ్రతకు కూడా జనాలు అయితే కనుక అల్లాడిపోతున్నారని అయితే చెప్తూ ఉన్నారు. ఇక వాతావరణ శాఖ అధికారులు చెప్పే ప్రకారం ఏపీలోని దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు, అలాగే ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందంటున్నారు ఏపీ వాతావరణ శాఖ. అలాగే రాయలసీమలో కూడా ఓ మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇప్పటికే నెల్లూరు, ప్రకాశం జిల్లాలతో పాటు చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక వీటితో పాటుగా బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, అన్నమయ్య, కర్నూలు జిల్లా, నంద్యాల, శ్రీ సత్యసాయి, కడప జిల్లాల్లో కూడా ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఓ పక్క వర్షాలు ఇలా ఉంటే ఒక పక్క దట్టమైన మంచు, అలాగే మరోవైపు వర్షం తిరుమలనైతే కనుక వణికించేస్తోందని చెప్తున్నారు. ఘాట్ల రోడ్లలో ముందుకు వెళుతున్న వాహనాలు, వ్యక్తులు కనిపించక వాహనదారులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. చలి తీవ్రత కూడా పెరగడంతో భక్తులు, పిల్లలు, వృద్ధులు ఇబ్బంది పడ్డారు. ఇక కొండపై వేకువజామునే మొదలైన వర్షం సాయంత్రం వరకు ఎడతెరిపి లేకుండా దంచికొట్టింది సోమవారం నాడు. ఆలయ ప్రాంతంతో పాటు మాడవీధులు, కాటేజీ రోడ్లు, పార్కులు ఇవన్నీ కూడా జలమయ్యాయని చెప్తూ ఉన్నారు.